ఒక వ్యక్తి జీవితకాలంలో సంపాదించేది మహా అయితే ఒక సాధారణ ఉద్యోగి సంపాదించేది గట్టిగా ఒక కోటి రూపాయలకు మించి ఉండదేమో, అంటే ఓ మోస్తరు ఉద్యోగి. అలాగే ఒక స్టార్ హీరో ఒక సినిమా మీద ఆయన రేంజ్ని బట్టి యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ సమాజం నుంచి తీసుకునే శ్రీమంతులు సమాజానికి ఎంత తిరిగి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఇవన్నీ ఒక్కసారి ఆలోచించి చూస్తే పవన్ కళ్యాణ్ మన కళ్ళ ముందు కనిపిస్తాడు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆయన ఎక్కడా తన అధికారానికి సంబంధించి నిధులు ఏమున్నాయో వాటిని ప్రభుత్వ పరంగా, శాఖాపరంగా ఎలా అందాలో అలా అందే ఏర్పాటు చేస్తున్నారు. వ్యక్తిగతంగా ఆయన ఏం చేశారు, నిన్న ఒక జెస్చర్ మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేసి తీరాల్సిన జెస్చర్ ఏంటంటే, తన సొంత డబ్బులు, తన ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత సంపాదించిన డబ్బులు పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున వరదల కారణంగా దెబ్బతిన్న నాలుగు వందల పంచాయతీకి నాలుగు కోట్ల రూపాయలు ఆయా పంచాయతీలకు నేరుగా చెక్కులు వెళ్ళి ఏర్పాటు చేశారు తన సొంత సొమ్ము. అంటే అలా చెప్పి మిగిలిన వాళ్ళు మీరందరూ కూడా ఇవ్వండి అని నేను చెప్పలా, చూసి నేర్చుకొని ఇచ్చినవాడు సరే సంస్కారవంతుడు, కనీసం ఇవాళ కాకపోతే రేపనా నేర్చుకునేవాడు కొద్దిగా జ్ఞాని. సో ఆ కేటగిరీలన్నీ ఆయనకు తెలుసు. ఆయన చేస్తే దాని నుంచి స్ఫూర్తి తీసుకునే పది మంది ముందుకు వస్తారని చేశారు. కానీ స ఏదో ప్రచార పటాటోపం కోసం అయితే ఆయన చేయలేదు. రెండోది, పొరుగునున్న రాష్ట్రానికి కోటి రూపాయలు విరాళం ఇచ్చారు, తెలంగాణ రాష్ట్రానికి వరదల్లో దెబ్బతిన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి కోటి రూపాయలు. ఇదంతా నేను చెప్తున్నది వ్యక్తిగత విరాళాలు, వ్యక్తిగతంగా ఆయన చేసిన సహాయం ఆరు కోట్ల రూపాయలు మన కళ్ళ ముందే రెండు రోజుల్లో ఆయన చేసింది. ఇండస్ట్రీకి ఆయన వచ్చినప్పటి నుంచి లెక్క కడితే తొంభై మూడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు లేదా రెండు వేల ఇరవై మూడు వరకు ఇక్కడ ఒక త్రీ డికేడ్స్లో ఆయన ఇచ్చిన విరాళాల సంఖ్య, చేసిన ఆర్థిక సాయం లెక్కలు తీస్తే వాస్తవంగా వంద కోట్లకు పైబడి ఉంది. చిన్న చితకా దగ్గర నుంచి లక్ష రూపాయలు, పాతిక వేల రూపాయల దగ్గర నుంచి పాతిక లక్షల దాకా వ్యక్తిగతంగా ఇండివిజువల్స్కి ఆయన చేసిన సహాయం, సంస్థలకు ఆయన చేసిన సహాయం, ప్రభుత్వాలకి, ప్రభుత్వ వ్యవస్థలకి ఊతం ఇవ్వటం కోసం, నైతిక స్థైర్యం ఇవ్వటం కోసం ఆయన చేసిన సహాయం, ఇవన్నీ లెక్కగట్టి ఆయన ఏదో ఒక సూపర్ మ్యాన్ లాగా చూపించే ప్రయత్నం కాదు. మిగిలిన వాళ్ళు సమాజంలో ఆ పాటి ఎంతో కొంత ధనవంతులను తెచ్చుకున్న వాళ్ళు, ఇండస్ట్రియలిస్ట్ అని పేరు తెచ్చుకున్న వాళ్ళు, బిజినెస్ మెన్ ఎందుకు ఆ చారిటీని చూపలేకపోతున్నారు, ఆ హృదయ వైశాల్యాన్ని ఎందుకని ప్రపంచానికి తెలియచెప్పలేకపోతున్నారు? ఆయనకలా సాధ్యమైంది పవన్ కళ్యాణ్కి. ఇది అందరినీ తొలిచేస్తున్న ప్రశ్న. కారణం ఏంటంటే ఆయన సమాజం నుంచి తీసుకుంటున్నాను అనే స్పృహ ఉన్నారు ఆయన, కాబట్టి సమాజానికి ఇవ్వాలి. శ్రీమంతుడని మహేష్ బాబు సినిమా చూసాం, బోల్డంత తీసేసుకున్నాను, సమాజానికి వెనక్కి ఇచ్చేయాలి కదా సొసైటీకి అంటుంటాడు కూడా. ఇస్తున్నాడు. ఇక్కడ శ్రీమంతుడు ఇక్కడే ఉన్నాడు, సొసైటీకి తిరిగి ఇచ్చేస్తున్నాడు. ఆయనేమి ఏదో ఆశించేసి ముందరే అనుకున్నట్టు ఆవేశపరుడు కావచ్చు కాక, కానీ ఆ ఆవేశం తాలూకు లోతైన ఆలోచన కూడా ఉన్నవాడు, ఆలోచనాపరుడు. ఇక్కడ తీసుకున్నది ఇక్కడే తిరిగి ఇచ్చేయాలి, ఇవాళ కాకపోతే రేపైనా అనే ఫార్ములా ఉన్నవాడు. ఇవాళ కాదు ఇప్పుడు అనుకున్నాగా ఇప్పుడే చేసేద్దామనే ఒక తపన ఉన్నవాడు. ఇది ఒక సమాజానికి ఒక మార్గదర్శనం చేసే ఒక విశిష్టమైన వ్యక్తిత్వం. ఇదేదో ఆయన్ని జాకీలు పెట్టి లేపి ఈయన ఒక సూపర్ మ్యాన్ అని చూపించే ప్రయత్నం కాదు. మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం? సమాజంలో కాస్త కూస్తో పక్కవాడికి కష్టం వస్తే ఎందుకని మన స్నేహహస్తం సాయహస్తం ఎందుకు అందించలేకపోతున్నాం అని మనల్ని మనం ప్రశ్నించుకోవటానికి ఈ మొత్తం ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. నాలుగు వందల పంచాయతీలు దెబ్బతింటే జస్ట్ కపుల్ ఆఫ్ టూ డేస్లో ఆయన దెబ్బతిన్న పంచాయతీల వివరాలన్నీ తెప్పించుకున్నారు. ప్రతి పంచాయతీ అకౌంట్ నెంబర్లన్నీ తెప్పించుకున్నారు. లక్ష రూపాయలు జమ అయ్యే ఏర్పాటు చేశారు. నిన్న నుంచి ఆ ప్రక్రియ మొదలైంది. ఈరోజు సాయంత్రం లోపల అన్ని పంచాయతీలకి ఆ లక్ష రూపాయలు వంతున వెళ్ళిపోతున్నాయి. ఇండివిజువల్ ఫండ్స్ ఇస్తున్నారు. ప్రభుత్వం చేసే సహాయం ప్రభుత్వం ఎలాగూ చేస్తుంది. అంటే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒక ఐదేళ్ల పాటు మనం చూసిన ఒక విధ్వంస పాలనకి చరమగీతం పాడిన తర్వాత ఆయన అంతకుముందు ఏమన్నారు, రౌడీ షీట్ల మీద ట్యాక్స్ వేస్తాన్నారు, గూండా యాక్ట్ తీసుకొస్తాను. అవన్నీ తీసుకొచ్చే ముందు సొసైటీని స్థిరీకరించడానికి, స్టెబిలైజ్ చేయటం కోసం ఆయన చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ముందుగా బాధితుల్ని ఆదుకోవటం. పార్టీలు మర్చిపోదాం, రాజకీయాలు మర్చిపోదాం, సాయం చేద్దాం, తర్వాత మళ్ళీ మనం రాజకీయం చేద్దాం కావాలంటే అని ఒక హంబుల్ అప్పీల్ ఇచ్చాడు వైసీపీ. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా. సో మొత్తంగా చూస్తే ఈ ఏ ఏ సంస్థలకి వెళ్ళినాయి ఒక్కసారి తొంభై మూడు నుంచి చూద్దాం. ప్రకృతి విపత్తులు కావచ్చు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన అభిమానులు కావచ్చు, అలాగే కిడ్నీ బాధితులు కావచ్చు, ప్రత్యేకించి శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలో, ఇంకా హుదూద్ తుఫాన్ కావచ్చు, కార్గిల్ వార్ కావచ్చు, ఇంకా కార్గిల్ వార్ సందర్భంగా మృత వీరుల కోసం ఆయన చేసిన సాయం కావచ్చు, ఇంకా రకరకాల national disaster fund, national security fund, అలా ఆయనకి తోచినప్పుడల్లా ఆ సందర్భాన్ని బట్టి ఆయన ఎలా రెస్పాండ్ అవుతున్నారనేది సినిమా ఇండస్ట్రీ ఆయన నుంచి చూసి నేర్చుకోవాలి. నిజానికి ఆ తరహా ఆలోచన విధానంలో Mahesh Babu, junior N T R, Prabhas, young generation heroes అందరూ కూడా ఈయన స్ఫూర్తిగా తీసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ని, తారక్ని ఇక్కడ అప్రిషియేట్ చేయాలి. ఇండస్ట్రీ నుంచి ఫస్ట్ రెస్పాండ్ అయిన తారక్. లోకేష్ గారు కూడా చాలా ఆప్యాయంగా ఆయనకి ఫోన్ చేసి బావా అని పలకరించి ఆయన్ని thanks చెప్పారు. సో ఒక శ్రీమంతులు మనలోనే ఉన్నారు, మనం సమాజానికి ఇచ్చేసి ఈ వ్యవహారాన్ని ముందుకు నడిపిస్తే మరింత శ్రీమంతులం అవుతాం, జనం గుండెల్లో శ్రీమంతులం అవుతాం అనే కాన్సెప్ట్ని కిక్ ఆఫ్ చేసి అది టేక్ ఆఫ్ అయ్యేలా చేసిన పవన్ కళ్యాణ్ నుంచి మిగిలిన రాష్ట్రాల రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు కూడా స్ఫూర్తి తీసుకుంటున్నారు. ఇందుకు కదా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన్ని ప్రత్యేకంగా చూసి అభినందించేది. మేరే పీచే పవన్ కళ్యాణ్ హై అని ఆయన అన్నారు అంటే మోడీ ఈయనలో ఒక భవిష్యత్ జాతీయ నాయకుడిని ఆయన దర్శించారు. అదే దార్శనికత, అది ఒక లీడర్ని ఐడెంటిఫై చేయటం కోసం వచ్చే దార్శనికత. జనరల్గా బుద్ధిస్టులో, బౌద్ధ సన్యాసుల్లో ఒక కల్చర్ ఉంటుంది. ఏంటంటే నెక్స్ట్ లామాని ఐడెంటిఫై చేయడం కోసం వాళ్ళు దేశాటనం చేస్తారు. అలా ఈ దేశ ప్రధాని ఆయన దేశం మొత్తం మీద తన నజర్ సారించినప్పుడు, తన దృష్టి సారించినప్పుడు ఒక జాతీయ నాయకుడు తయారు కాబోతున్న ఒక జాతీయ నాయకుడు ఆయనకి పవన్ కళ్యాణ్లో కనిపించారు. మనకి ఎంత ఉందనేది అనేది కాదు, మనం ఎంత ఇవ్వగలుగుతున్నాం సొసైటీకి అనేది. అది చిన్నప్పటి నుంచి ఆయన అంతర్గతంగా, ఆయన ఇంట్రావర్ట్ అంటారు అందరూ పవన్ కళ్యాణ్. ఎస్, ఆయన ఇంట్రావర్టే, అంతర్ముఖుడే. ఎందుకంటే అంతర్ముఖుడు లోపల తన లోపల ఒక సమాజాన్ని ముందర తాను దర్శించుకొని సమాజానికి తానేమి ఇవ్వగలను అనే ఆలోచన ఉన్నవాడు కాబట్టి ఆ ఆలోచనకు అనుగుణంగా ఆయన ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తున్నారు. వంద కోట్లకు పైబడి ఆయన ఇచ్చిన విరాళాలు, ఆయన చేసిన దానం, ఆయన ఎక్స్టెండ్ చేసిన ఆర్థిక సహాయం, ఇవన్నీ ఆయన చెప్పుకోవటానికి ఏం జనం ముందుకు రాలా. సమాజం తనని చూసి ఎంతో కొంత నేర్చుకుంటే కనీసం లేనివాడికి కలిగిన వాడు ఎంతో కొంత ఒక రూపాయి ముందుకు సాయం చేయడానికి వస్తే ఆ కొహెషన్ ఉంటుంది, ఆ కొహెసివ్ అట్మాస్ఫియర్ బిల్డ్ అవుతుంది. ఇది అవసరం, నేచర్కి ఇది అవసరం అని చెప్పిన పవన్ కళ్యాణ్కి మనస్ఫూర్తిగా అభినందనలు.